హాయ్ అండి, అందరికీ నమస్తే. అరటికాయ కర్రీ. అరటికాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ కడిగి కోసి తీసుకోవాలి. అరటికాయలను ఉప్పు వాటర్లో వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని ఎండు మిరగాయలు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. చీల్చి పెట్టుకుని 3 పచ్చిమిరకాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అరటికాయ ముక్కలను కూడా వేసుకొని బాగా నూనెలో మగ్గనివ్వాలి. చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, సరిపడినంత కారము చూసి వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. చింతపండు రసాన్ని పోసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. ఇది కర్రీగాను చేసుకోవచ్చు, పులుసుగాను ఉంచుకోవచ్చు. అరటికాయ కర్రీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్.